ఈ సభలో వడ్డేపల్లి శ్రీనివాస్ గారు తెలుగు మాస్టారు, మున్సిపల్ చైర్మన్ రాఘవేంద్ర గారు, మున్సిపల్ కౌన్సిలర్ రామలక్ష్మి గారు, గుట్టె నాగరాజు గారు, మా మాస్టారు అబ్బాసారి గారు, లైబ్రరీయన్ మస్తాన్ వలి గారు, బ్రహ్మ మాస్టారు, అదేవిధంగా కవి నరసింహరాజు గారు, పెద్దలందరికీ పేరు నమస్కారం చేసి చిన్నారులకు శుభాశీస్సులు. నిజంగా ఈరోజు మరి జాతీయ గ్రంథాలయ వారోత్సవం ప్రతి ఏడు జరుపుకుంటా ఉన్నాం. మరి నిజంగా గ్రంథాలయ వారోత్సవం ఎందుకు జరుపుకున్నాం అంటే, గతంలో గ్రంథాలయ వారోత్సవాలు ఉండేవి కాదు. ఎందుకు జరుపుతున్నాం? గతంలో ప్రతి ఒక్కళ్ళు కూడా గ్రంథాలయ లైబ్రరీకి వెళ్ళేవాళ్ళు. స్కూల్స్లో కాలేజ్ లైబ్రరీస్ ఉండేవి. ఇప్పుడు స్కూల్స్లో కానీ లైబ్రరీస్ కూడా గ్రంథాలయాలు లేవు. ఎవడు కూడా లైబ్రరీ రావట్లే. ఎందుకంటే ఏ కాటికి కూడా మార్కులు రావాలి, మంచి మార్కులు రావాలి, మంచి ఉద్యోగం చేయాలని చెప్పి ఆ స్కూల్స్ అంతే ఆలోచిస్తే, కాలేజ్ అంతే ఆలోచిస్తే, పేరెంట్స్ కూడా వాళ్ళకి మంచి మార్కులు రావాలని చూస్తున్నారు తప్ప వాళ్ళకి జ్ఞానం రావాలనే ఆలోచన చాలా తక్కువగా ఉంది. మరి నిజంగా ఇది లైబ్రరీ ఎందుకు అవసరం, బుక్స్ ఎందుకు చదువుకోవాలి ఒకసారి ఆలోచిస్తే ఇంగ్లీష్లో వస్తుంది, a room without book, a body without soul. అంటే పుస్తకం లేని గది ఎలాంటిదో ఆత్మ లేని బాడీ అలాంటిది. అంటే ఖచ్చితంగా పుస్తకం గదిలో ఖచ్చితంగా పుస్తకం ఉండాలి, ఆత్మ లేకపోతే మనం లేము అని చెప్పిన మాట ఇంగ్లీష్లో మాట. అంటే ప్రతి ఒక్కరు కూడా టెక్స్ట్ బుక్స్తో పాటు గ్రంథాలలో ఉన్నటువంటి నాలెడ్జ్ పెంచుకోవాలి. గొప్పవాళ్ళ జీవిత చరిత్ర, స్వామి వివేకానంద కావచ్చు, రామకృష్ణ పరమహంస కావచ్చు, అబ్దుల్ కలాం కావచ్చు, బిఆర్ అంబేద్కర్ జీవిత చరిత్ర కావచ్చు, భారత రామాయణం కావచ్చు, బైబిల్ కావచ్చు, ఖురాన్ కావచ్చు, ఎన్నో విషయాలు తెలుసుకొని మీ టెక్స్ట్ బుక్లు చదివితే మార్కులు వస్తాయి. గ్రంథాలలో ఇతరులు ఎన్ని పుస్తకాలు చదివితే మీ యొక్క ఏ విధంగా బిహేవ్ బిహేవ్ చేయాలి, ప్రవర్తన, ఆలోచన, కొత్త కొత్త ఆలోచన రావడం అంటే తప్పకుండా ఏదో కొత్త పుస్తకాలు చదువుతూ ఉండాలి. టెక్స్ట్ బుక్స్ నిజంగా నీకు హండ్రెడ్ మార్క్స్ వచ్చినా సరే బయట నాలెడ్జ్ లేకపోతే, లోకజ్ఞానం లేకపోతే, టెక్స్ట్ బుక్లు నాలెడ్జ్ వస్తే లోకజ్ఞానం రావాలి తప్పకుండా ఇతర గ్రంథ ఇతర పుస్తకాలు కూడా చదువుకోవాలి. చాలామంది గొప్పవాళ్ళు బిఆర్ అంబేద్కర్, అబ్దుల్ కలాం కానీ పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు కావచ్చు, పెద్ద వ్యాపారవేత్తలు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, మహాత్మా గాంధీ కావచ్చు, అందరూ కూడా పుస్తక పఠనం అనేది బాగా అలవాటు కాబట్టి వాళ్ళకి ఏ ఎవరు ఏ విధంగా ఉంటారు, ఏ విధంగా ప్రవర్తిస్తారు, ఏ విధంగా ఆలోచిస్తారు, ఎటువంటి నిర్ణయం తీసుకోవాలని చెప్పే విషయం మీద మనం గొప్పవాళ్ళ జీవితం తెలుసుకుంటే చాలా చాలా బాగుంటుంది. అదేవిధంగా అబ్దుల్ కలాం మాట చెప్తారు, ఎప్పుడు కూడా మనం సక్సెస్ స్టోరీతో పాటు ఫెయిల్యూర్ స్టోరీ చదువుకోవాలట. ఎందుకంటే ఒక భవనం చాలా బాగా కడతారు, దాని గురించి తెలుసుకోగల. ఒక భవనం కుప్పకూలిపోద్ది, అది తెలుసుకోవాలి. ఎందుకు ఎందుకు కూలిపోయింది, ఎప్పుడైతే దానిలో ఉన్నటువంటి ల్యాబ్స్ ఏంటి, ఏదైతే లోటుపాట్లు ఉన్నాయో అది తెలుసుకున్నప్పుడు నెక్స్ట్ అటువంటి పొరపాటు చేయకుండా ఉంటాం. ఆ భవనం కాదు, ఫర్ ఎగ్జాంపుల్ జీవితంలో కొంతమంది ఫెయిల్యూర్ అవుతారు, చదువులో కాకపోవచ్చు కావచ్చు, జీవితంలో ఉన్న విషయాలు వ్యాపారంలో కావచ్చు, రాజకీయాల్లో ఫెయిల్యూర్ అవుతారు. దానికి స్టోరీ, దానికి మెయిన్ మెయిన్ ఒక కారణం ఏంటి అంటే వాడి యొక్క బ్యాడ్ హ్యాబిట్సా, లేక సరైన నాలెడ్జ్ లేకపోవడమా, లేక నిర్లక్ష్యమా, మనిషి యొక్క ఎందుకు ఫెయిల్యూర్ అనే విషయం మీద వాడి స్టోరీ తెలుసుకుంటే మనం జీవితంలో అటువంటి తప్పు చేయమని చెప్పి చెప్తాడు. అది ఎప్పుడు తెలుస్తాయి? పుస్తకాలు చదివినప్పుడు తెలుస్తాయి. ఆ విధంగా మనం ప్రతి ఒక్కరు కూడా నాలెడ్జ్ పెంచుకోవాలన్నా, కొత్త కొత్త ఆలోచన రావాలన్నా, నిజంగా మరి ఇందాక మాస్టర్ చెప్పినప్పుడు, ఇందాక చైర్మన్ గారు చెప్పినప్పుడు కూడా నైట్ టైం మనం మంచి నిద్ర రావాలంటే బుక్స్ చదివితే తప్పకుండా మంచి నిద్ర వస్తాయి. మరి ఏ కాడికి కూడా సెల్ ఫోన్స్ చూస్తూ ఉంటాం. సెల్ ఫోన్ చూడటం వలన తప్పకుండా కళ్ళ మీద చాలా ఎఫెక్ట్ ఉంటుంది. అందువలన ప్రతి ఒక్కరు కూడా ఎంతో కొంత సమయాన్ని ఒక పేజీ చేస్తారు, వారిలో ఒక పుస్తకం చదవమని చాలా చెప్తున్నారు. అందువలన తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా గొప్ప వాళ్ళ జీవిత చరిత్రలో ప్రపంచ జ్ఞానానికి సంబంధించిన ఎన్నో పుస్తకాలు చదువుకొని మీ అందరూ కూడా ప్రతిరోజు వన్ అవర్ రీడింగ్ బుక్. ఇదివరకు మేము చదువుకున్న రోజుల్లో ప్రతి స్కూల్లో లైబ్రరీ ఉండేది, ల్యాబ్ ఉండేది. ఇప్పుడు ఎక్కడ లైబ్రరీ లేదు, ల్యాబ్ కూడా ఏదో కార్పొరేట్ స్కూల్ వస్తూ ఉన్నాయి. అందువలన పుస్తకం చదవడం చాలా అవసరం. మీ అందరూ కూడా మంచి భవిష్యత్తు ఉండాలంటే, మంచి ఆలోచన రావాలంటే, మంచి క్రమశిక్షణ రావాలంటే టెక్స్ట్ బుక్స్తో పాటు ఇతర పుస్తకాలు చదువుకొని మీ అందరూ కూడా మంచి భవిష్యత్తు ఉండాలని చెప్పి కోరుతూ మీ అందరూ కూడా శుభాశీస్సులు తెలుసుకున్నాం.
ఆయన నిగర్వి, మితభాషి, సౌమ్య కాబట్టి సూటిగా విషయాన్ని మీకు తెలియజేశారు. ఎమ్మెల్యే సార్ చెప్పినటువంటి
నేను పదవ తరగతి చదువుతున్నాను. నేను ఎస్ఏ కాంపిటీషన్లో రామాయణం గురించి రాశాను. రామాయణం అనేది సంస్కృతికి, సాంప్రదాయానికి సంబంధించిన గొప్ప కావ్యం. అందులో రాముడు, రామాయణాన్ని వాల్మీకి మహర్షి రచించారు. ఇరవై నాలుగు వేల శ్లోకాలు ఆరు కాండలతో రచించారు వాల్మీకి మహర్షి.
చెప్పారు, చెప్పు.
రాముడు ధనుర్విద్యలో నైపుణ్యం కలిగి ఉన్నాడు. రాముడు తన తల్లిదండ్రులని ఎప్ప ఎప్పుడు జవదాటని వాడు. రాముడు చాలా.
చెప్తాను, ఏం కాదు, చెప్పలేదు, బాగానే ఉంది. తల్లిదండ్రుల మాట అంటే కుటుంబ వ్యవస్థ అంటే కుటుంబ వ్యవస్థను తల్లిదండ్రులు రాముడు తల్లిదండ్రులు చక్కగా ప్రాణం చేశాడు.
తల్లిదండ్రుల మాట జవదాటేవాడు కాదు.
మంచిది. నెక్స్ట్.
అందరికీ నా నమస్కారములు. నా పేరు మైథిలి. నేను విశ్వభారతి డిగ్రీ కాలేజ్లో చదువుతున్నాను. నేటి విద్యా విధానం నేటి సమాజాన్ని నిర్మించగలుగుతుందా? విద్య అన్ అంటే ఏజ్కి సంబంధం లేదు. ఏ ఏ వయసులో ఉన్నా సరే నేర్చుకోదగినది విద్య.
నేటి విద్యలో మనం చదువుతున్నాం అంటే మార్క్స్ కోసం చదువుతున్నాం, కానీ మన నాలెడ్జ్ కోసం మనం చదవట్లేదు. సో మనం విద్య అనేది నాలెడ్జ్ అంటే మనం జీవితంలో ఎలా మన లైఫ్ని ఎలా నడపాలి అని చెప్పి మనం నేర్చుకోవాలి. అంటే చదువు అంటే ఓన్లీ మార్క్స్ కోసం చదివేది కాదు. విద్య వల్ల మన విద్యని మన లైఫ్లో ఎలా అప్లై చేసుకోవాలి అని చెప్పి నేను రాశాను. Thanks, thank you.
Com in Vishwabharati Degree College. Essay రైటింగ్లో ఇచ్చిన concept, can today's education society will change our tomorrow's society? So నేను రాసింది ఏంటంటే, ఎడ్యుకేషన్ అనేది ఆఫ్ కోర్స్ మన చాలా important in our daily life. Education ఎలా మారుస్తున్నారు అంటే, మన సొసైటీని ఎలా మార్చగలదు అంటే, it's nothing but with our teachers. So teachers and దాన్ని ఇంప్లిమెంట్ చేసే విధానం అనేది కరెక్ట్గా ఉంటే ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది చాలా కరెక్ట్గా ఉంటుంది. అండ్ దాని నుంచి వచ్చే మంచి మంచి జర్మ్స్, చామ్స్ మన సొసైటీని చేంజ్ చేయగలరు. సో my conclusion is ఏంటంటే, implementation of education system is కరెక్ట్గా ఉంటే ఎడ్యుకేషన్ సిస్టమ్ వల్ల చాలా వండర్స్ చేయగలరు. Thank you.
First, second, third ఎవరు కూడా మంచి మంచి పోటా పోటీగా ఇచ్చారు.
ముగ్గురు ముగ్గురు.
డైమండ్ గారు, మాస్టారు.
The family relationship to the uh, Ramayana. We have to learn from the Ramayana. There are so many things. First of all, the Rama, Lord Rama, he respect the our them parents for the he respect his parents. So, so he went to the Aranyavasam for the fourteen years without asking him any questions. He went, and also like that we also respect our parents, and uh, we have to and pa- our parents, if we didn't uh, we didn't need to study education. If we study, if we respect our parents, the education will come automatically. Our parents are the, our real gods and our real teachers.
Super super.
And we have to, and in the responsibilities of the relationships and the blood relations, the Rama and the Rama and Lakshmana, his both, they both brothers and brothers, and the Sita is his wife. So they both, they all are went to with the Rama because of the their loves. So like that also we love our socialities and neighbors also, and respect our elders.
Very good, super,
Thank you.
బాగుంది.
దాంట్లో ప్రతి కాలేజీ, స్కూల్లో కూడా ఉపాధ్యాయులు ఎక్కువ మార్కులు రావాలి అని చూస్తున్నారే కానీ ప్రాక్టికల్ నాలెడ్జ్ వాళ్ళకి అందించట్లేదు.
ఓ
స్టూడెంట్స్ డిజిటల్ లెర్నింగ్ ద్వారా, ఆన్లైన్ క్లాసుల ద్వారా విద్యా విధానం నేర్చుకుంటున్నారు. దాన్ని బట్టి విద్యా విధానం కొన్ని లోపాలు విద్యలో సరిచేస్తే నేటి విద్యా విధానం రేపటి సమాజాన్ని ఖచ్చితంగా మార్చగలదు.
ఓ సూటిగా చెప్పారు.